Welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో కొన్ని కూరగాయలు కొన్ని ఆకుకూరలు అయినాయి, మనం హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు. రండి, ఇంకో చూడండి, ఇట్లా పెట్టినా ఇంకా సాఫ్ చేసుకోలేదు మొత్తము. చూడండి తోట ఎట్లా ఉంది అసలు. ఈసారి తోటకూర ఇంతవరకు ఇతలు కాలు పెడతలేను, ఖాళీ అయిన కూరగాయలు మాత్రమే కోసుకొని పోతున్నా, మళ్ళీ వేరేవేం పెడతలేను. చూడండి వంకాయ చెట్లు, వంకాయలు అయితే మంచిగా వచ్చినాయి. కొన్ని వంకాయలు వచ్చినాయి. ఇంకొకటి బీరకాయలు చూడండి, నేను ఇప్పుడు వేయలేదు, చాలా రోజులు బీరకాయ చెట్టు వేసి కూడా. చూడండి బీరకాయలు ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత మంచిగా. ఇగో ఇంతవరకు బీరకాయలు అయితే కాలేదు కాలేదు. చూడండి మొన్న వర్షం రెండు సార్లు వర్షం పడ్డది కదా, ఈ వర్షం నీళ్ళకి మాత్రమే ఇట్లా అయింది, మొత్తం వాడిపోయిండే చెట్టు అయితే. ఈ వర్షం పడ్డందుకు ఇంత మంచిగా అయింది, ఎందుకంటే మనతో నీళ్ళు లేవు కాబట్టి ఇంకా వర్షంకే పండించుకుంటాం అన్నట్లు ఇవతల. చూడండి ఇంకొక బీరకాయ ఈడ విత్తనాలకైతే ఇడిచిపెట్టిన ఉండని విత్తనాలకని. చూడండి ఇట్లా ఇక ఇంకో పిందెలు అయితే నిండుగా పట్టినాయి, అక్కడ మొత్తం నిండుగా పట్టినాయి పిందెలు అయితే. మళ్ళీ మా రెండు మూడు రోజులు అయినాక మళ్ళీ వర్షం వస్తే బాగుంటుంది, వర్షం నీళ్ళకే కదా. అక్కడ కూడా ఒక చెట్టు ఉంది చూడండి, చూపిస్తా అక్కడ పోయినాక. మంచిగా బీరకాయలు అయినాయి దానికి కూడా. చూడండి ఒక బీరకాయ వచ్చింది చాలు, ఒకటి రెండు వచ్చినా సరే కానీ ఆడ కూడా ఉన్నాయి. చూడండి ఫస్ట్ ఇక్కడ వంకాయలు అయితే తెంపుకుందాము. వంకాయలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి, వర్షం లేకున్నా కూడా మంచిగా చిగుర్లు వచ్చి, అంటే ఇవి ఎండిపోతలేవు అన్నట్లు. ఇవి కొంచెం ముదురు చెట్లు కదా, సంవత్సరం చెట్లు కదా ఇవి. ఈసారి అయితే నారు పోసుకున్నా, ఇంకా సాఫ్ చేసుకోలేదు, ఎప్పుడు పెట్టాలేమో మళ్ళా. కత్తెరతో ఎందుకు కట్ చేస్తున్నా అంటే మండలన్నీ తెంపి ఇట్లా తెంపుకొస్తున్నాయి అన్నట్లు, అందుకోసమని కత్తెరతో కట్ చేసుకుంటున్నా. చిగుర్లు మంచిగా వచ్చినాయి కదా, అందుకోసమని ఇంకెందుకు తెంపేయాలి. ఇట్లా పట్టి గుంజినంటే మొత్తం మండ మండనే వచ్చేస్తుంది, అందుకే కత్తెరతో కట్ చేసుకుంటున్నా. చూడండి ఎంత లేతగా ఎంత బాగున్నాయి చూడండి వంకాయలు అయితే. ఆ పోదాం నాన్న, పోదాం నాన్న. సంతోష్ని అయితే ఇక్కడ చెట్టు కాడ నిలబెట్టి నేనైతే వంకాయలు తెంపుకుంటున్నా, ఎందుకంటే సంతోష్కి లోపలికి రానికి రాదు కదా మొత్తం. ఇక్కడ పైన అంటే పక్కన కూర్చోబెట్టుకొని పని చేస్తే కానీ ఈడ రాదు సంతోష్కి రానికి, అందుకే సంతోష్ నాడు చెట్టు కాడ నిలబెడతా. అంటే మేము కనిపిస్తుంటాం అన్నట్లు, మాకు ఆయన కనిపిస్తుంటాడు, ఆయనకు మేము కనిపిస్తుంటాము. ఈయనే ఉన్నారు కదా అని నిలబడతాడు, చెట్టు చెట్టు సపోర్ట్తో నిలబడతాడు సంతోష్ అయితే. చూడండి మనకు వంకాయలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి.
వర్షానికేనండి నీళ్ళు అయితే ఏం లేవు. ఎప్పుడో ఒకసారి అప్పుడు పెట్టింటి రెండు మూడు సార్లు నల్ల నీళ్ళు పెట్టిన అంతే. కానీ ఇంక వర్షం పడితేనే మనకు పక్కల ఈ తోట మంచిగా అవుతుంది. అందుకే ఇంక ఎక్కువ సాఫ్ చేసుకోలేదు, నీళ్ళు సరిపోతలేవు కదా, ఎందుకు ఇబ్బంది, పని చేయాలి ఎండబెట్టాలి మళ్ళీ ఎందుకని. ఇది చూడండి కొంచెం చిన్నగా ఉన్నాయి ఇవన్నీ. ఒక్క చెట్టు ఒక్క మండకు చూడండి ఎన్ని అయినాయి చూడండి, దగ్గరికి వస్తుంది చూడండి. మనం ఒక్క ఏమి ఇచ్చేది కూడా లేదు పైకి వెళ్ళి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఒక్కసారి నారు పెట్టేసిన అంతే ఇంత మంచిగా వస్తున్నాయి చూడండి వంకాయలు అయితే. చూడండి కదా మొత్తం గ్రీన్ కలర్లో ఉన్నాయి చూడండి. ఒకటే కలర్ ఉన్నాయండి నా దగ్గర అయితే. నల్ల వంకాయలు ఉండే, ఆ చెట్టు ఎండిపోయింది. ఈసారి తెప్పించి నల్ల వంకాయలు, సారకల వంకాయలు మూడు రక మూడు రకాల వంకాయలు అయితే పెట్టాలనుకుంటున్నా. ఎక్కువ ఏం పెట్టకుండా మా ఇంటి పూర్తే అవి నాలుగు చెట్లు ఇవి నాలుగు చెట్లు పెట్టుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే ఎక్కువ పెట్టుకుంటే కూడా మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది కదా సంతోష్తోని. ఇంక ఎక్కువ పెట్టుకొని కూడా ఏం చేస్తాం మనము, ఎక్కువ వెళ్తే కూడా. కానీ కొన్ని కొన్ని పెట్టుకోవాలని అనుకుంటున్నా. అవి కూడా పైననే ఎక్కువ పెట్టుకోవాలనుకుంటున్నా, కింద మామూలుగానే పెట్టుకుంటా. ఇంకా తీగజాతి మొక్కలు కూడా నేను వేయలేదు చూడండి. బచ్చల చెట్లు చూడండి ఎట్లా మొలిచినాయి ఇక్కడ చూడండి, మొత్తం నారు పోసినట్లు మొలిచినాయి చూడండి. విత్తనాలు పడతాయి కదా, మొత్తం ఇదంతా ఇక్కడ ఎక్కియాలి. ఇవేనండి వంకాయలు అయితే ఇన్ని వెళ్ళినాయి, ఇంకా కింద కింద ఉన్నాయి, ఇంకా తర్వాత తీసుకుంటాయి. కానీ ఇక్కడ చూడండి బీరకాయ చెట్టు చూడండి ఇంత చిన్నగా ఉంది. ఇది కూడా ఇప్పుడు వేయలేదు, చాలా రోజులు వేసి కూడా. ఇక్కడ చూడండి బీరకాయలు చూడండి ఎంత మంచిగా లేతగా వస్తున్నాయి. ఇవి అయితే ఇప్పుడు ఏం తెంపుకోను. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయి. వర్షం పడ్డది కదా అందుకే పచ్చగా అయ్యి ఇక పూత వచ్చి కాయలు కాస్తున్నాయి. ఇంకొకటి చూడండి మనతో పుంటికూర చెట్టు పది రోజులు ఆయా తీసుకొని మళ్ళీ వచ్చింది. ఇది కూడా తీసుకుంటున్నా. ఇక్కడ మొత్తం పాలకూర ఉంది చూడండి, గడ్డి బాగా మొలిచింది. గడ్డి తీయాలి, గడ్డి తీస్తే ఆ పాలకూర పెద్దగా అవుతుంది. కానీ ఆ గడ్డి తీయడానికి కూడా నాకు టైం లేదు. కాకపోతే ఇక మొత్తం తీసేయాలనుకుంటున్నా. తీసేసి మా నాతో నాటు బెండకాయలు ఇత్తులు ఉన్నాయి అన్నట్లు. పోయినసారి మస్తు వెళ్ళిండే, కాకపోతే కింద వేయలేదు, పైన తొట్లులోనే వేసినింటి. అవి కింద పెట్టుకోవాలని అనుకుంటున్నాను నేను. బెండ ఇత్తులు అయితే నాటు బెండకాయలు పెద్దగా అవుతాయి కదా చెట్లు, ఒక సంవత్సరం పాటు కాస్తాయి కూడా అవి. నేనైతే అవి పెట్టుకోవాలి, ఇదంతా మొత్తం సాఫ్ చేసి పెట్టుకోవాలనుకుంటున్నా. చూడండి ఎంత లేతగా ఉంది చూడండి.
చూడండి ఎంత బాగుంది చూడండి. ఎప్పుడో పెట్టిన చెట్టు ఇది. మనం ఎంత తెంపుతుంటే అంత చిగురు వస్తుంది చూడండి. పులుపు కూడా బాగుంటుంది. మనము చిన్న తోటకూర పుండి కూర కన్నా ఇది చెట్టు ఇట్లా ఇడిచిపెట్టినామంటే పులుపు చాలా ఉంటుంది అన్నట్లు. చూడండి ఎంత మంచిగా ఉంది. నాకు తెంపుతుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. అసలు ఒక్కటే చెట్టు ఇంత కూర వెళ్తుంది అన్నట్లు. మనకు రెండు నాలుగు చెట్లు ఉన్నాయంటే మనకు వారానికి ఒకసారి మంచిగా తెంపుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ పోయాల్సిన అవసరం లేదు. ఇదైతే నేను పైన కూడా ఒక మూడు చెట్లు ఇడిచిపెట్టిన, అది కూడా ఒకసారికి వస్తుంది, ఇది కూడా ఒకసారికి వస్తుంది అన్నట్లు. చూడండి మొత్తం తెంపుకోవాలి. మొత్తం తెంపుకుంటే మనకు మొత్తం మళ్ళీ చిగురు వస్తుంది అన్నట్లు. వారం రోజుల వరకు మళ్ళీ మొత్తం నిండుగా వచ్చేస్తుంది. ఎప్పుడో వేసిన ఇదంతా వేసిన మొత్తం చిన్న చిన్న మొత్తం తీసుకున్నా, ఒకటి రెండు ఇడిచిపెట్టిన ఇట్లా వచ్చింది చూడండి. ఇంకా బచ్చల చెట్టు కూడా ఉంది ఇట్లా వెళ్ళి, కానీ వర్షం సరిగా లేవు కదా, అవన్నీ ఎండిపోయినాయి. మళ్ళా మొలుస్తున్నాయి, ఇంకా అవే పెద్దగా అవుతాయి. అవి అట్లా ఇడిచిపెడతా, కొన్ని వీక్తా, మొత్తం చాలా ఉన్నాయి కదా, కొన్ని వీకి కొన్ని ఇడిచిపెడతా. ఇంకా చూడండి పాలకూర కూడా ఉంది చూడండి ఎంత బాగుంది. మొత్తం గడ్డి మొలిచినందుకు అనిపిస్తలేదు. ఇక్కడ మొత్తం కాకర చెట్లు మొలిచినాయి. నేనైతే వేయలేదు కానీ ఫస్ట్ పోయినసారి ఇక్కడ మొత్తం కాకర చెట్లే ఉండే, అవే విత్తనాలు పడ్డాయి. ఇంకా చూడండి ఎంత బాగా మొలిచినాయి. ఇక్కడ మొత్తం తీగలు పోతున్నాయి చూడండి. ఇవి కాకర చెట్లు ఎందుకంటే ఏ మేకలు కూడా ఏం తినవు కదా, అందుకే అక్కడ పోయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు అన్నట్లు. ఆ ఏ మేకలు తినవు, బర్రెలు తినవు, ఏం తినవు. అందుకే ఎక్కువ మేము ఆరు సంవత్సరాల నుంచి కాకర చెట్లు వేస్తాం అన్నట్లు ఈడ. ఇంకా చూడండి ఇదైతే ఇట్లా ఉంది. ఇంకా ఈ తోటలు అయితే ఇవి వెళ్ళినాయి. ఒక బీరకాయ, పెద్ద బీరకాయ వెళ్ళింది. చిన్నగా ఉన్నాయి కానీ అవేం తీసుకొని ఇప్పుడు అర్ధ కిలోకి ఎక్కువనే వంకాయలు వెళ్ళినాయి, పుండి కూర వెళ్ళింది చూడండి. చూడండి నా కూరగాయలు ఇట్లా చూసిండ్రు కదా ఎట్లా తెంపుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.